This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number fifteen. Ashwini కలవటానికి ఆవేశంతో వచ్చిన అమర్, తండ్రి కొడుకు మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన అశ్విన్ ఫోన్లో చైతన్య వచ్చిన విషయమంతా తల్లికి చెప్పి, ఇక నువ్వు ఇండియా రావాల్సిన టైం వచ్చిందమ్మా. శిరీషతో నేను మాట్లాడాను. తన చదువు అయిపోయే వరకు అక్కడే ఉంటుందిలే. నువ్వు మాత్రం వెంటనే బయలుదేరి వచ్చేయమ్మా అని అంటాడు. నేను అదే అనుకుంటున్నాను అశ్విన్, వీలైనంత త్వరలో బయలుదేరి వస్తాను. ఈలోపు నువ్వు వాళ్ళ మీద అతిగా ఆవేశపడకు, కాస్త కంట్రోల్లో ఉండు అని చెప్తుంది. ఎంత కంట్రోల్లో ఉందామన్నా ఆ మనుషులు కనిపిస్తే నన్ను నేను కంట్రోల్ అవ్వలేకపోతున్నానమ్మా. మన సంతోషాలను తుడిచేసిన ఆ అన్నా చెల్లిని ఊరికనే వదలకూడదు. వాళ్ళిద్దరిని చూసుకొని నిన్ను నన్ను వదిలేసిన నీ మొగుణ్ణి మనశ్శాంతిగా ఉండనివ్వకూడదు అంటూ కోపంగా మాట్లాడుతుంటాడు. అశ్విన్ మనసేంటో, ఆ ఆవేశం వెనక కొడుకు బాధ ఏంటో నందితకు అర్థమై, కూల్ అశ్విన్, నేను అక్కడికి వచ్చే వరకు నువ్వు ఎవరితో గొడవలు పడకు, కాస్త నీ ఆవేశాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించు అని అంటుంది. కానీ తల్లి ఎంత చెప్పినా అశ్విన్ మనసులో ఆ బాధ నెలకొనే ఉంటుంది. మరుసటి రోజు చైతన్య ద్వారా విషయం తెలుసుకున్న అమర్ అశ్విన్ ఆఫీస్ ముందు కారు ఆపుతాడు. కాస్త ఆవేశంగానే కార్ దిగి లోపలికి వస్తుంటే తన చైర్లో కూర్చొని వర్క్ చేస్తున్న దీపక్ అమర్ రావడం చూసి ఎదురు వెళ్ళి, మీరొచ్చారేంటి బాబాయ్ అని అడుగుతాడు. మీ బాస్ లోపల ఉన్నాడా అని అడుగుతాడు కాస్త సీరియస్గా. ఉన్నారు బాబాయ్ అని చెప్తాడు. ఇక అమర్ మరో మాట మాట్లాడకుండా లోపలికి వెళ్ళబోతుంటే దీపక్ అడ్డుపడి, ఉండండి బాబాయ్, మీరు వచ్చినట్టుగా మా బాస్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తాను, ఆయన రమ్మంటే మీరు వెళ్దురుగాని అంటూ రిక్వెస్ట్గా చెప్పబోతుంటే, తప్పుకో దీపక్ అంటూ కాస్త కోపంగా దీపక్ని పక్కకు నెట్టి లోపలికి వెళ్తుంటాడు. అశ్విన్కి ఎదురుగా మేనేజర్ నిలబడి ఏదో బిజినెస్ విషయాలు మాట్లాడుతూ ఉండగా డోర్ దబేల్న తీసినట్టుగా సౌండ్ వస్తుంది. అశ్విన్ మేనేజర్ ఇద్దరు అటువైపుగా చూసేసరికి అమర్ లోపలికొచ్చి వాళ్ళని చూస్తాడు.
అలా డైరెక్ట్గా లోపలికి రావడం చూసి అశ్విన్, భాస్కర్ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అశ్విన్ని చూసి అమర్ కూడా కాస్త ఆశ్చర్యపోతూ అక్కడే ఆగిపోయి వేలంపాట దగ్గర అశ్విన్ని చూసింది గుర్తు తెచ్చుకుంటాడు. మేనేజర్ భాస్కర్ వాళ్ళ బాస్ ముందు గొప్ప అనిపించుకోవడం కోసం, అదేంటి మా బాస్ పర్మిషన్ తీసుకోకుండా లోపలికి అలా వచ్చేయడమేనా అని అడుగుతాడు. కానీ అశ్విన్ తండ్రిని అతను ఎంతగా ద్వేషించుకున్నా పరాయి వాళ్ళు తండ్రిని ఏదైనా భరించలేడు. తండ్రిని అలా మర్యాద లేకుండా మాట్లాడినందుకు మేనేజర్ మీద కోపం వస్తుంటుంది. కానీ భాస్కర్ అది ఇంకా గమనించలేదు. అమర్ అది పట్టించుకోకుండా వేలంపాటలో అశ్విన్ ప్రవర్తించిన తీరుని గుర్తు తెచ్చుకుంటూ, ఓహో అయితే కావాలని వేలంపాటలో నన్ను నష్టపరచాలని చూశాడనమాట అని అనుకుంటాడు. భాస్కర్ ఇంకా అంతే గొప్పలు పోవాలని చూస్తూ, నువ్విలా రావటం వల్ల మా బాస్కి నీ మీద ఎంత కోపం వస్తుందో తెలుసా అంటూ భాస్కర్ బిల్డప్ ఇచ్చి తిరిగి అశ్విన్ వైపు చూసేసరికి అశ్విన్ కళ్ళు ఎర్రగా మారి భాస్కర్ని మింగేసేటట్టుగా చూస్తుంటాయి. భాస్కర్ అది గమనించి, వామ్మో నేనేదో గొప్పకి పోదామనుకుంటే ఇదేదో నా మీదకి రివర్స్ అయ్యేటట్టుగా ఉందేంటి అని అనుకొని భయంతో నీళ్లు మింగుతుంటాడు. అమర్ ఆ ఆలోచన నుంచి బయటకొచ్చి కాస్త కోపంగా అశ్విన్ చైర్కి ఎదురుగా వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో టీవీగా కూర్చుంటాడు. అశ్విన్ తండ్రిని చూసి తిరిగి మేనేజర్ వైపు చూస్తాడు. మేనేజర్ ఆ చూపుని అర్థం చేసుకుని కాస్త భయంతోనే ఆ క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన మేనేజర్ని చూసి దీపక్ కాస్త టెన్షన్ పడుతూ, లోపల ఏం జరుగుతుంది అని అడుగుతాడు. తెలీదు దీపక్, నన్ను బయటికి వెళ్ళమని ఒక్క చూపు చూశాడు, నేను బయటికి వచ్చేశాను అని అంటాడు. దీపక్ ఇంకాస్త టెన్షన్ పడుతూ, నిన్న వాళ్ళిద్దరికీ గొడవ జరిగినట్టు ఈ ఇద్దరికీ గొడవ జరగదు కదా అని అనుకుని భయపడుతూ ఉంటాడు. ఇంతలో అటెండర్ రెండు జ్యూస్ గ్లాసెస్ తీసుకుని లోపలికి వస్తుంటే దీపక్ అటెండర్ని ఆపి, ఇవి ఇప్పుడు ఎందుకు తీసుకువెళ్తున్నావు అని అడుగుతాడు. సార్తో మాట్లాడడానికి ఎవరో వచ్చారంట కదా, సార్ కాల్ చేసి రెండు జ్యూస్ అని చెప్పారు, అందుకే తీసుకెళ్తున్నాను అని చెప్పి అటెండర్ లోపలికి వెళ్తాడు. అటెండర్ చెప్పిన దానికి దీపక్ ఆశ్చర్యపోతూ, మా బాస్ ఎవరితో ఎలా ఉంటాడో పూర్తిగా అర్థం కాకుండా పోతుంది అంటూ తలగోక్కుంటాడు.
తండ్రి కొడుకు ఒకరికొకరు సీరియస్గా చూసుకుంటూ ఉండగానే వాళ్ళ ముందుకి జ్యూస్ గ్లాసెస్ వచ్చి చేరతాయి. అశ్విన్ జ్యూస్ గ్లాస్ తీసుకుని ముందు జ్యూస్ తాగండి అంటూ అమర్కి గ్లాస్ చూపిస్తాడు. తీరిగ్గా జ్యూస్ తాగుతూ నీతో ముచ్చట్లు చెప్పడానికి నేను రాలేదు ఇక్కడికి. అసలు ఒక కారణం అనేది లేకుండా మా చైతన్య మీద ఎందుకు పగపట్టావో, ఇప్పుడు అదే పగతో మా బిజినెస్ని ఎందుకు లాస్ చేస్తూ వచ్చావో నాకు సమాధానం చెప్పాలి అని అడుగుతాడు అమర్. అశ్విన్ కూడా చేతిలో ఉన్న జ్యూస్ తాగకుండా పక్కకు పెట్టి, పొరపడుతున్నారు, మీకు విషయం క్లారిటీగా తెలియక పొరపడుతున్నారు. నేను పగపట్టింది ఒక చైతన్యం మీదనే కాదు, మీ మీద, మీ అమ్మగారి మీద, లాస్ట్కి గారాబంగా చూసుకుంటున్న మీ ఆనంది మీద కూడా పగపట్టాను అని కోపంగా చెప్తాడు. అశ్విన్ మాటలకి అమర్ ఆశ్చర్యపోతూ, అసలు మా కుటుంబం గురించి నీకెలా తెలుసు అని అడుగుతాడు. ఎప్పుడు నవ్వడం అంటే తెలియని అశ్విన్ మా కుటుంబం అనగానే పకపకా నవ్వుతుంటాడు. ఆ నవ్వు వెనుక ఉన్న బాధ ఏంటి అనేది అమర్ అర్థం చేసుకోలేకపోతుంటాడు. అశ్విన్ అలాగే నవ్వుతుంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అమర్ ఇంకాస్త కోపంగా అడుగుతాడు. అశ్విన్ నవ్వాపి, మీ కుటుంబం అని సంబోధించారు కదా, అందుకే పిచ్చి పట్టి నవ్వాను అని అంటాడు. అసలు నువ్వేంటో, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావడం లేదు. చివరికి మా అమ్మ మా ఆనంది మీద కూడా పగపట్టడం ఏంటి? మా మీద పగపట్టే అంత ద్రోహం మేము నీకేం చేశాము అని అడుగుతాడు అమర్. ఏం చేశారు అనేది మీకు తెలియకపోవచ్చు, కానీ అంటూ కాస్త ముందుకొచ్చి టేబుల్ మీద గట్టిగా గుద్ది, నాకు బాగా తెలుసు మిస్టర్ అమరేంద్ర గారు అంటూ తండ్రిని కోపంతో చూస్తూ ఒత్తి పలుకుతాడు. అశ్విన్ ఎంత ఆవేశంలో ఉన్నాడో అమర్కి తెలుస్తున్నా ఆ ఆవేశం వెనుక ఉన్న కారణం తెలియక అర్థం కానట్టుగా ఉంటాడు. అశ్విన్ కొన్ని క్షణాలు అదే ఆవేశంలో ఉంటే అమర్ మౌనంగా ఉండిపోతాడు. చూడు మిస్టర్ కుమార్, నువ్వు ఎందుకు నా మీద అంత ఆవేశం పెంచుకున్నావో నాకు తెలియడం లేదు. ముందు చైతన్య నీ గురించి చెప్పినప్పుడు నిన్ను ఎన్నో మాటలు అని నా ఆవేశాన్ని అంతా చూపిస్తూ నిన్ను తిట్టాలని వచ్చాను. కానీ ఎందుకో నిన్ను చూస్తుంటే ఇప్పుడు ఒక్క మాట కూడా అనాలనిపించడం లేదు.
పైగా నీ ఆవేశం వెనుక ఏదో బాధ ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. నీతో గట్టిగా మాట్లాడాలన్నా కూడా ఏదో అర్థం లేని ఒక భావన నాకు అడ్డు వస్తుంది. ఎవరిని చూసినా కూడా ఇంతగా చలించని నేను నిన్ను చూస్తుంటే మాత్రం చలించిపోతున్నాను. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియడం లేదు. కానీ ఒక్క విషయం సూటిగా అడుగుతున్నాను. మేము ఏదైనా తెలియక పొరపాటు చేస్తే దానివల్ల నువ్వేదైనా సమస్య ఎదుర్కొని ఉంటే అదేంటో చెప్పు. నేను ఆ సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తాను. అంతేకాని మనసులో ఏదో పెట్టుకొని మమ్మల్ని ఇలా ఆర్థిక ఇబ్బందులకు గురి చేయటం కరెక్ట్ కాదు అని నచ్చ చెప్పాలని ప్రయత్నం చేస్తుంటాడు అమర్. ఇప్పుడు మీ మాటలు విని నేను జాలిపడాలా అని అడుగుతాడు అశ్విన్. సింపతి చూపించమని నేను ఎప్పుడూ అడగను. కారణాలు ఏంటో మాకు చెప్పకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయటం కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఒకసారి మీ చైర్పర్సన్ మేడంతో కూడా మాట్లాడాలి అనుకుంటున్నాను. కుదిరితే వారిని ఫోన్ లైన్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తావా అని అమర్ సామరస్యంగా అడుగుతాడు. అశ్విన్ లేచి ఓ స్టైల్లో చైర్ పట్టుకొని నిలబడి, అవసరం లేదు, చైర్పర్సన్ మేడం త్వరలో ఇండియా వస్తుంది. మీరు మేడంని కలిసి తనని చూసి తన కళ్ళలోకి చూసి మాట్లాడే ధైర్యం ఉంటే తప్పకుండా అలాగే మాట్లాడండి అని చెప్తాడు. అశ్విన్ మాటలు అర్థం కాక ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకొని ఇక అశ్విన్తో మాట్లాడినా ఉపయోగం లేదనుకొని చైర్ల నుంచి లేచి, సరే మీ మేడం వచ్చాకే కలిసి మాట్లాడతాను అని అంటాడు. నా క్యాబిన్లోకి వచ్చినట్టు తోసుకుంటూ రాకుండా మేడం అపాయింట్మెంట్ తీసుకుని రండి, అలా అయితేనే మీరు తనని కలవటానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్తాడు కోపంగా చూస్తూ. అమర్ మౌనమే సమాధానం అన్నట్టుగా వెళ్ళిపోతాడు. అశ్విన్ తిరిగి చైర్లో కూర్చొని అమర్ ముట్టుకోకుండా ఉండిపోయిన జ్యూస్ గ్లాస్ వైపు చూస్తూ, ఆయన గారికి ఇష్టమని పైనాపిల్ జ్యూస్ తెప్పించాను, తాగకుండానే వెళ్ళాడు అని అనుకుంటాడు. బయట అమర్ కోసమే వెయిట్ చేస్తున్న దీపక్ అమర్ రావడం చూసి ఎదురు వెళ్ళి, ఏమన్నారు బాబాయ్, నీతో అయినా మా సార్ నెమ్మదిగా మాట్లాడారా అని అడుగుతాడు. మాట్లాడాడు, కానీ అతను ఏం మాట్లాడాడు అనేది నాకైతే ఏమీ అర్థం కాలేదు అని చెప్పి అమర్ వెళ్ళిపోతాడు. అమర్ మాటలకి దీపక్ ఆశ్చర్యపోతూ, మా బాస్ మాటలు ఎక్స్పీరియన్స్తో ఉన్న మా బాబాయ్కి అర్థం కాలేదంటే నిజంగా మా బాస్ చాలా గ్రేట్ అని అనుకుంటాడు.
అసలు అతను ఎందుకు మన మీద అంత ఆవేశంగా ఉన్నాడో నాకు అర్థం కాలేదు చైతన్య. ఫైనల్గా అయితే అతను మన కంపెనీ మీద చాలా కక్ష కట్టినట్టుగా ఉన్నాడు అని చెప్తాడు అమర్ రూమ్లో ఎదురుగా ఉన్న చైతన్య వైపు చూస్తూ. అప్పుడే ఆనంది కూడా లోపలికి రాబోయి వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోతుంది. చెప్పాను కదా మామయ్య, అతను కారణం లేకుండానే మనతో విరోధం పెట్టుకుంటున్నాడు. అసలు అతని ప్రాబ్లం ఏంటో మొదటి నుంచి తెలియక పిచ్చెక్కుతుంది. ఎన్ఏఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అతను సీఈఓ అని తెలిసి ఉంటే జాగ్రత్త పడేవాడిని మావయ్య. కానీ ఇప్పుడు ఆ కంపెనీ వల్ల మనం పీక లోతు నష్టాలను పూడ్చుకుపోతున్నామని మాత్రం అర్థమవుతుంది అని అంటాడు చైతన్య బాధపడుతూ. ఇప్పుడు బాధపడి చేసేది ఏమీ లేదు చైతన్య. ఆ కంపెనీ చైర్పర్సన్ని రానివ్వు, ఒకసారి నేను ఆమెతో మాట్లాడతాను. ఇక దీని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నిదానంగా అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్తాడు అమర్. సరే మావయ్య అని అంటాడు చైతన్య. ఇక పడుకో అని చెప్పి అమర్ బయటికి వస్తుంటే ఆ మాటలన్నీ విన్న ఆనంది అమర్ కంటపడకుండా కాస్త చాటుగా నిలబడుతుంది. అమర్ వెళ్ళిపోగానే ఆనంది ఆలోచిస్తూ, మావయ్య అన్నయ్య బిజినెస్ వ్యవహారాలు నాతో ఎప్పుడూ పంచుకోరు, కానీ ఆ ఎన్ఐఎస్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వల్ల మావయ్య చాలా స్ట్రగుల్ అవుతున్నాడని మాత్రం అర్థమవుతుంది. పాపం మావయ్య బిజినెస్ వ్యవహారాల్లో పడి తన ఆరోగ్యం కూడా పాడు చేసుకోవచ్చు. అసలు మావయ్య కాస్తైనా సంతోషంగా ఉండాలి అంటే ముందు మావయ్యకి పెళ్లి చేయాలి అని అనుకొని అక్కడి నుంచి వెళ్తుంది. అమర్ రూములోకి వచ్చి అశ్విన్ మాటలను పదే పదే గుర్తు తెచ్చుకుంటూ, అసలు మా అందరి మీద పగ పట్టడం ఏంటి, మేమందరం అతనికి ఎలా తెలుసు అని ఆలోచించి, ఎందుకో తెలియదు కానీ అతన్ని చూస్తుంటే మాత్రం ఏదో అనుబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంత దౌర్జన్యంగా కంపెనీకి నష్టాలు తెప్పించినందుకు గట్టిగా మాట్లాడదామని వెళ్ళి ఎందుకు మెత్తబడ్డానో తెలియడం లేదు. ఫైనల్గా మాత్రం అతని ఆవేశం వెనుక ఏదో బలమైన కారణమైతే ఉందని తెలుస్తుంది అని అనుకుంటాడు. కాలేజీ ఆవరణలో గీత ఓ బెంచి మీద దీనంగా కూర్చొని ఉంటే ఆనంది అక్కడికి వచ్చి కూర్చొని, ఏమైందే అలా ఉన్నావు అని అడుగుతుంది. గీత శూన్యంలోకి చూస్తూ, ఈ మధ్య అసలు ఆకలి కావడం లేదు, నిద్ర పట్టడం లేదు, అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ప్రేమలో పడితే ఇలాగే ఉంటారేమో కదా అని అంటుంది. ఆనంది ఎగ్జైట్మెంట్ అవుతూ, అంటే నువ్వు ప్రేమలో పడ్డావా అని అడుగుతుంది. అంతేగా అని అంటుంది గీత.
ఎవరు ఆ గ్రీక్ వీరుడు అని అడుగుతుంది ఆనంది. అదేనే, ఆ రోజు మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేయించాడు కదా, అతనే నా గ్రీక్ వీరుడు అని చెప్తుంది అంతే శూన్యంలోకి చూస్తూ. అది విని ఆనంది ఒక్కసారిగా కోపం తెచ్చుకుంటూ, నీకేమైనా మెంటలా? పోయి పోయి ఎవరైనా ఆ యముణ్ణి లవ్ చేస్తారా అని అడుగుతుంది. నీకు యముడేమో కానీ నాకు మాత్రం గ్రీక్ వీరుడు. ఆ గ్రీక్ వీరుడు మళ్ళీ ఎప్పుడు కనిపిస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాను అని అంటూ తన బాధను వ్యక్తం చేస్తుంది. నువ్వు ఎక్కడైనా చావు కానీ నీకు తెలిసిన మ్యారేజ్ బ్యూరో ఉందని చెప్పావు కదా, కాస్త వాళ్ళ అడ్రస్ నాకు సెండ్ చేయి అని చెప్తుంది ఆనంది. ఎందుకు, నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అడుగుతుంది గీత. నాకు కాదు, మా మావయ్యకి అర్జెంటుగా పెళ్లి చేయాలనుకుంటున్నాను, సంబంధాలు చూడాలి అని అంటుంది. అలాగా, ఒక మంచి పని చేస్తానంటే నేనెందుకు సహాయం చేయను అంటూ గీత తన ఫోన్లో నుంచి మ్యారేజ్ బ్యూరో అడ్రస్ సెండ్ చేస్తుంది. మరుసటి రోజు ఆనంది ఆ మ్యారేజ్ బ్యూరో నుంచి కొంతమంది అమ్మాయిల ఫోటోలు తీసుకొని చూసుకుంటూ రోడ్డు మీద నడుస్తూ, అందరూ బాగానే ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరిలో కూడా మూతి వంకరో ముక్కు వంకరో కన్ను వంకరో కనిపిస్తుంది. వీళ్ళ నుంచి ఏ వంక లేని ఎవరినో ఒకరిని మా మావయ్యకి భార్యగా సెలెక్ట్ చేయాలి అని అనుకుంటూ ఆ ఫోటో చూస్తూ నడుస్తుండగా అప్పుడే ఆ రూట్లో నుంచి అశ్విన్ ఫోన్ మాట్లాడుతూ కారులో వస్తూ, సారీ అమ్మా, కాస్త లేట్ అయింది, కొద్దిసేపు ఎయిర్పోర్ట్లో వెయిట్ చేయి, నేనొచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్తాడు. సరే అశ్విన్, నేను వెయిట్ చేస్తానులే, తొందరేమీ లేదు, నువ్వు స్లోగానే వచ్చేయి అని చెప్తుంది నందిత ఎయిర్పోర్ట్లో కూర్చొని. ఓకే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసి అశ్విన్ ఫాస్ట్గా వెళ్తుంటాడు. ఈ ఆనంది ఫోటో మైకంలో పడి రోడ్డు మీద వచ్చే వాహనాలను చూసుకోకుండా రోడ్ క్రాస్ చేయబోతుండగా స్పీడ్గా వస్తున్న అశ్విన్ కార్ తనని ఢీకొనబోయి సడన్గా బ్రేక్ వేస్తాడు. ఇంచు దూరంలో తనకి అశ్విన్ కార్ ఆగుతుంది. దాంతో ఆనంది ప్రాణాలు పైనే పోయి చేతిలో ఉన్న ఫోటోలు జారవిడుస్తుంది. అశ్విన్ కార్ గ్లాసుల నుంచి తనను చూసి అమాంతం బీపీ తెచ్చుకుంటూ ర్యాష్గా కార్ దిగొచ్చి, నువ్వు చావటానికి నా కారే దొరికిందా అని అడుగుతాడు. అసలు ప్రాణాలే పోయాయి అనుకున్న ఆనందికి ఎదురుగా యముడు కనపడేసరికి ఇంకా బిక్క చచ్చిపోతూ చలనం లేకుండా ఉండిపోతుంది. అడిగేది నిన్నే అంటూ తన భుజం పట్టుకొని గట్టిగా కదిలిస్తాడు. దాంతో ఆనంది తేరుకొని అశ్విని చూసి భయపడుతూనే కింద పడిపోయిన ఫోటోలు చూస్తుంది.
అశ్విన్ కూడా ఆ అమ్మాయిల ఫోటోలు చూస్తాడు. ఆనంది మళ్ళీ ఆ భయంలోనే అశ్విన్ని కాస్త కోపంగా చూసి కింద పడిన ఫోటోలు తీస్తుంటుంది. మొత్తం ఫోటోలు తీసుకుని ఎదురుగా ఉన్న యముడి వైపు కోపంగా చూస్తుంటుంది. ఎవరివి ఆ ఫోటోలు అని అడుగుతాడు. నీకెందుకు అని అడుగుతుంది పెద్ద ధైర్యవంతురాలుగా. తన సమాధానానికి అశ్విన్ కోపం తెచ్చుకుంటూ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తుంటాడు. దాంతో ఈ ధైర్యవంతురాలు భయపడిపోయి, వామ్మో ఈ యమ మళ్ళీ నన్ను ఏదో చేసేటట్టుగా ఉన్నాడు, ఉన్న విషయం చెప్పి తప్పించుకుంటే పోతుంది అని మనసులో అనుకొని, మా మావయ్యకి సంబంధాలు చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, అందుకే మ్యారేజ్ బ్యూరో నుంచి ఫోటోలు తీసుకొస్తున్నాను అని గొప్పగా చెప్తుంది. అలా చెప్పగానే అశ్విన్కి టెంపర్ పీక్స్లోకి పోతుంది. ఇదేంటి ఉన్న విషయం చెప్పినా కూడా నన్ను మింగేసేటట్టుగా చూస్తున్నాడు, ఇతన్ని కాస్త కూల్ చేసి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని అనుకొని లేని నవ్వుని ముఖం మీదకి తెచ్చుకొని పళ్ళు వికిలిస్తూ, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిలందరూ చాలా బాగున్నారు, కానీ వాళ్ళల్లో మా మావయ్యకి భార్యగా ఎవరిని సెలెక్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. పోనీ మా మావయ్య కోసం తమరెవరినైనా సెలెక్ట్ చేసి పెడతారా అంటూ ఆ ఫొటోస్ ఇవ్వబోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అశ్విన్ రియాక్షన్ ఏంటి? ఇక పూర్తి కథలోకి నందిత ఎంట్రీ కాబోతుంది కాబట్టి కథలో జరిగే పరిణామాలేంటి? కొన్ని ఏళ్ల తర్వాత మీట్ కాబోతున్న ఈ భార్యాభర్తల మీటింగ్ ఎలా ఉండబోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.